ప్రతిరోజు పండుగ రోజే, సరదాలు తోడుంటే, ప్రతి ఋతువు పువ్వుల ఋతువే, చిరునవ్వు పూస్తుంటే.
చిన్నతనం అంటే చాలా హ్యాపీ కదండి ఎవరికైనా, బాల్యంలో ఆడుకున్న ఆటలు అవిని. ఇప్పుడు చూడండి, మేమందరం కూడా చాలా పెద్దోళ్ళం అయిపోయాం. ఆంటీలు, అమ్మమ్మల వయసు కూడా వచ్చేసింది. పిల్లలు కూడా అందులో చాలామంది, ఆ గ్రూప్లో చాలామంది పిల్లలు పెళ్ళిళ్ళు చేసాం. ఇద్దరు ముగ్గురు అయితే అమ్మమ్మలు కూడా అయ్యారు. నేను ఇంకా అవ్వలేదు అనుకోండి. అయితే సరదాగా ఏదో ఫ్యామిలీ గెట్ టుగెదర్ సరదాగా ఆడదాం అనిపించింది, ఆడాము. ఇప్పుడు 35 ఏళ్ళ క్రితం ఆడిన తర్వాత ఇప్పుడే మళ్ళీ ఆడడం. ఇది చాకలి బండి అనేవాళ్ళం. ఈ జనరేషన్ వాళ్ళు అయితే, మా పిల్లలు అయితే మా తాత ఉత్తరం అని ఏదో చెప్తున్నారు, వాళ్ళు ఏదో కొత్త పేరు పెట్టుకున్నారు. కానీ మేము చాకలి బండ అనేవాళ్ళం. ఇది అంటే ఏంటంటే ఆ క్లాత్ అలా దాచి వాళ్ళ చుట్టూ కూర్చున్న వాళ్ళకి ఎవరికైనా ఒకళ్ళకి వెనక వేస్తే వాళ్ళు కనుక చూస్తే వాళ్ళు తీసుకుని మమ్మల్ని ఉతుకుతారు. లేదంటే నేను ఆ అమ్మాయిని ఉతుకుతాను ముందు, ఆ అమ్మాయిని కాదులే ఆంటీని ఉతుకుతాను అనమాట. అందువల్ల మేము చాకలి బండ అని పేరు పెట్టాం. ఇప్పుడైతే వీళ్ళు మా తాత ఉత్తరం అని పెట్టారంట. అది చూసేస్తుంది, అది మాలతి మా ఫ్రెండ్ చూసేసింది, తీసేసుకుంది. అందుకని క్లాత్ నన్ను కొట్టింది. ఇప్పుడు నువ్వు అవుట్ అని అంటుంది. కాకపోతే నేను కూర్చుని పోయాను, అందుకని నేను కాలేదనమాట. ఈ విధంగా ఉండేది ఆట అది. ఇలాంటివి చాలా ఆటలు ఉన్నాయండి మా దగ్గర ఆడుకోవడానికి సరదాగా. అసలు ఎందుకు వచ్చిందో ఐడియా వచ్చింది, చాలా ఎంజాయ్ చేసాం. ఆ రోజులు మళ్ళీ గుర్తు చేసుకున్నాం అనమాట, చిన్నతనంలో ఏమేమి ఆటలు ఆడేవాళ్ళం అవన్నీ. కాలం పిల్లలకి అసలు మొబైల్స్లో ఆటలు తప్ప ఇలా ఫిజికల్గా ఆడుకునే అవకాశమే లేదు. ఉన్న వాళ్ళు వాడుకోవట్లేదు, మొబైల్స్ వాడుకోవడమే తప్ప. మీకు ఎలా నచ్చిందండి వీడియో? బాగుందా? మీకు ఎలా అనిపించింది? కామెంట్ చేసి చెప్పండి ఎలా ఉందో వీడియో గురించి, మా ఎంజాయ్మెంట్ గురించి.
చేస్తున్నాను నేను.